Bollywood fitness icon Malaika Arora తన తాజా బీచ్ వెకేషన్ ఫోటోలతో సోషల్ మీడియాలో మరోసారి హీట్ పెంచింది. తాజాగా she share చేసిన బికినీ ఫోటోలు నెటిజన్లను ఆకట్టుకుంటూ వైరల్ అవుతున్నాయి. విరామ సమయాన్ని స్వీయ సంరక్షణకు అంకితమిచ్చిన మలైకా బీచ్ లైఫ్ను పూర్తిగా ఆస్వాదిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఈ ఫోటోలు ఆమె స్టైల్, ఫిట్నెస్ మరియు హెల్దీ లైఫ్ స్టైల్ను మరోసారి హైలైట్ చేస్తున్నాయి. సూర్యోదయాన్ని వీక్షిస్తూ పండ్ల రసంతో రిలాక్స్ అవుతున్న ఈ ఫోటోలు యూత్లో ప్రత్యేకమైన స్పందనను రేకెత్తిస్తున్నాయి. మలైకా ఇటీవల నటుడు అర్జున్ కపూర్తో బ్రేకప్ తర్వాత తన వ్యక్తిగత జీవితాన్ని సమతుల్యంగా మార్చుకుంటూ ప్రొఫెషనల్ రంగంలో దూసుకెళ్తున్నారు. రియాలిటీ షోల జడ్జ్గా మారి మరియు బ్రాండ్స్ ప్రమోషన్లో భాగంగా ఆమె ఆర్థికంగా బలంగా ఎదుగుతున్నారు. వ్యాపార రంగంలోనూ మలైకా మంచి పెట్టుబడులు పెట్టినట్టు సమాచారం. తాజా కథనాల ప్రకారం ఆమె తన కుమారుడు అర్వాన్ ఖాన్ను సినీ రంగంలో పరిచయం చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఫ్యాషన్ మరియు లైఫ్ స్టైల్కు సంబంధించి మలైకా చేసే ప్రతి అప్డేట్కు పెద్ద సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారు.